Hi friends, welcome to your channel Pavani Potla. అంతా సూపర్గా ఉన్నారు, మీరంతా సూపర్ సేవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. రాత్రి వీడియో చూసారా అండి అందరూ? అసలు నేను ఎవరికి షేర్ చేయకుండానే వీడియో 200-300 మంది చూసారండి. అంటే అదంతా నా మీద ప్రేమ అని నాకు అర్థమైంది. రికగ్నేషన్ ఎలా అనిపించింది మీ అందరికీ? నేనేమి వాయిస్ కూడా ఇవ్వకుండా ఒరిజినల్గా పెట్టేశాను అనమాట. మీకు కూడా తెలియాలి కదా ఆ ఫీల్, అక్కడ ఎలా ఉంది వాతావరణం, ఎలా నాకు రికగ్నేషన్ జరిగింది అని. ఇప్పుడైతే నేను చెప్పేది నా రికగ్నేషన్ గురించి అండి. నిన్న నాకు గెట్టింగా జరిగిన రికగ్నేషన్ వీడియో నిన్న రాత్రి నేను పోస్ట్ చేశాను మన ఛానల్లో. ఎవరైనా చూడనట్లయితే ముందు ఆ వీడియో చూడండి, అప్పుడు నేను ఇది చెప్పేది ఏంటో మీకు అర్థమవుతుంది అనమాట. కంపెనీలో మంచి పొజిషన్ అండి, గెట్ టీమ్ అంటే ఒక మంచి పొజిషన్. ఆ మంచి పొజిషన్కి అయితే నేను రీచ్ అయ్యాను. అదంతా బ్లెస్సింగ్స్, నా కస్టమర్ల దేవుళ్ళ బ్లెస్సింగ్స్, నా కోచెస్, నా టీమ్, నా ఎవరైతే నా పవర్ టీమ్ లీడర్షిప్ వాళ్ళ బ్లెస్సింగ్స్ అందరితో నేను మంచిగా గెట్ టీమ్ అయితే కంప్లీట్ చేసుకుని రికగ్నేషన్ కూడా తీసుకున్నాక మీకు అఫీషియల్గా నేను చెప్తున్నాను నేను గెట్ టీమ్ అయ్యానని. చెప్పాను కదా చాలా రోజుల నుంచి మీతో నేను షేర్ చేసుకుంటాను, నా హ్యాపీనెస్ని అంతా షేర్ చేసుకుంటాను అని. రికగ్నేషన్ తీసుకున్నాక షేర్ చేసుకోవాలని ఇన్ని రోజులు నేను హోల్డ్లో పెట్టానండి. ఇంత మంచిగా నన్ను ఇంత మంచి స్థాయిలో నన్ను ఉంచినందుకు మీ అందరికీ చాలా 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 thank you, thank you, thank you so much అండి. అదంతా మాత్రం నిజంగా నా బాబా బ్లెస్సింగ్స్ వల్లే నాకు జరిగింది. నేను కోరుకున్నాను నేను ఒక మంచి స్థాయిలో ఉండేలా చేయి స్వామి అని, నన్ను నిలబెట్టాడు. నేను కష్టపడ్డా, ఆయన చెయ్యి అందించాడు నాకు. చెయ్యి అందించడం వల్ల నేను ఎంత ముందుకు వచ్చాను. నేను అంటే మీరు ఏమైనా అనుకోండి, ఈ వీడియో చూసి వినేవాళ్ళు ఏదైనా అనుకోండి, నాకు అనవసరం. నేను మాత్రం నా బాబాని నమ్ముకున్నాను. నా బాబా నన్ను ఎంత మంచి ప్లేస్లో నిలబెట్టాడు. ఎప్పటికీ నేను బాబా భక్తురాలుగానే ఉంటాను. బాబా భక్తురాలు ఎప్పుడు చెడు చేయరు, చెడు తలవరు, ఎవరికి హాని చేయాలనుకోరు, ఎవరిని మాటలతో కూడా నొప్పించరండి. మీ అందరికీ తెలుసు బాబా ఏం చెప్తాడు, ఎవరినన్నా నొప్పించినా నిందించినా నన్ను నొప్పించిన వారవుతారు, నన్ను నిందించిన వారవుతారు. అంటే మీరు మంచి చేస్తే మాత్రమే, ఏదన్నా తప్పులు జరిగినా ఎవరేమన్నా అన్నా మిమ్మల్ని మీరు ఓర్చుకోండి, ఏమీ ఇబ్బంది లేదు, మీకు మంచి జరిగిద్దని చెప్తాడు కదా. అది నేను, నా బిహేవియర్ అది నేను కష్టపడే వ్యక్తిని, కష్టపడే తత్వం నాది. ఎవరి మనసు నొప్పించేలాగా మాట్లాడటం నాకు రాదు, నొప్పించే పనులు చేయడము నాకు రాదు. నన్ను ఎవరైనా నొప్పించినా నేను దబుక్కున అనేయను, ఓర్చుకుంటాను. నా టైం వచ్చినప్పుడు నేను చూపిస్తాను అనమాట. అది ఇది చూసారా సక్సెస్ని ఎంత బౌన్స్ బ్యాక్గా నేను చూపించాను. That is Pavani. ఇదంతా నా బాబా బ్లెస్సింగ్స్తో జరిగింది. Thank you so much my community, thank you so much my family, my friends, my well wishers అందరికీ thank you, thank you, thank you so much అండి. నా విజయంలో అందరూ పాత్రధారులే, అందరూ మేజర్ రోల్ ప్లే చేశారని అయితే నేను చెప్పాలి. ఇంకా ఇంతకన్నా ఎమోషనల్గా నేను చెప్పలేను. Thank you my sponsor, thank you my mentor, thank you my family, thank you my నా కొడుకు, మా హస్బెండ్, మా తల్లిదండ్రులు, నా బ్రదర్, హోల్ my family అందరూ నన్ను సపోర్ట్ చేశారు. అందువల్ల నేను ఎంత ముందుకు వచ్చాను. నా ఫ్రెండ్స్, నా వెల్ విషర్స్, ఇంకా ఎవరికి ఎన్ని thank yous చెప్పినా తక్కువే. ఒక నార్మల్ హౌస్ వైఫ్ ఏదైనా సాధించగలదు, తను చెయ్యాలనుకుంటే మాత్రమే సాధించగలదు. నేను ఎప్పుడు మీకు చెప్తాను కదా, మీరు చేయాలనుకుంటేనే ఏదైనా జరిగిద్ది. మీరు ఏదైనా ఇందులో అచీవ్ అవ్వాలి, ఇందులో నేను చేయగలను అనుకుంటేనే జరిగిద్ది. మీరు చేయకూడదు అనుకుంటే చేయరు, అంతే. నేను చేయాలనుకున్నాను ఇదంతా, నేను అవ్వాలి అనుకున్నాను, నేను ఒక కంపెనీలో ఒక మంచి పొజిషన్కి అవ్వాలి అనుకున్నాను, నేను ఒక మంచి రికగ్నేషన్లో ఉండాలి, నేను మంచి లైఫ్ స్టైల్ చూడాలి, నాకు మంచి నేను అనుకున్నాను కాబట్టి నాకు ఇది జరిగింది. నేను ఎప్పుడు చెప్తాను, మీరు బిలీవ్ చేయండి, యూనివర్స్ మీకు సపోర్ట్ చేస్తుంది. మీరు ఖచ్చితంగా బిలీవ్ చేయండి, నేను అవుతాను, నేను చేస్తాను, నేను బిజినెస్ చేస్తాను, బిలీవ్ చేయండి, యూనివర్స్ మీకు సపోర్ట్ చేస్తుంది, ఆ దారులన్నీ మీకు తెచ్చిపెడుతుంది. ఖచ్చితంగా మీరు కూడా ఇంత మంచి కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలి, హెర్బల్ లైఫ్ని మీరు కోచ్ ఆపర్చునిటీగా తీసుకోవాలి అనుకుంటే always welcome my community, my power team. మీరు ఆల్వేస్ మా పవర్ టీమ్కి మీరు రావచ్చండి. ఆల్వేస్ welcome, మీకు తలుపులు తీసుంటాయి అన్నమాట. న్యూ కోచెస్ ఎవరైతే న్యూగా జాయిన్ అవుదాం అనుకుంటున్నారో అందరికీ ఆల్వేస్ welcome. Training support అంతా మీకు ఫ్రీగా ఉంటుంది. మంచిగా వచ్చి ఇక్కడ అచీవ్ అవ్వచ్చు, మీ లైఫ్ని కలర్ఫుల్గా మార్చుకోవచ్చు. చాలా కలర్ఫుల్గా అంటే చాలా కలర్ఫుల్గా మార్చుకోవచ్చు. ఇంట్లో ఉంటేనే చేసుకోవచ్చు. హౌస్ వైఫ్స్కి this is the best platform. House wives ఎవరైతే ఉన్నారో మీకు చాలా చాలా బెస్ట్ బెస్ట్ ప్లాట్ఫామ్ అండి ఇది. మీ ఇంట్లో మీరు కూర్చుంటూ జూమ్లో ట్రైనింగ్ తీసుకుంటూ మంచిగా ఒక వెల్నెస్ కోచ్గా అవ్వచ్చు అనమాట. ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉన్నారో మీరు త్వరగా ఎప్పుడో అవుదాం, అప్పుడు అవుదాం, ఇప్పుడు అవుదాం అనుకోకండి. This is the best time, this is the best way, best time. అవ్వాలనుకుంటే రండి. సేమ్ టైం నా కస్టమర్ దేవుళ్ళందరికీ నమస్కారాలండి. Thank you so much అండి. నా వీడియోస్ మీరు తప్పకుండా చూస్తారు, ఆదరిస్తారు, నాకు ఆర్డర్స్ చేస్తూనే ఉంటారు. మీరు ఎవరైనా ఇంకా మీకు ఐడి లేదు, మీకు ప్రోడక్ట్ కావాలి, హోమ్ డెలివరీ కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలి అనుకుంటే కాల్ చేయండి. మీకు herbal life product home delivery అవుతుంది, కస్టమర్ ఐడి దొరుకుతుంది, నా దగ్గర నుంచి సర్వీస్ దొరుకుతుంది. డైలీ 6 to 7 workouts ఉంటాయి. మార్నింగ్ మీకు ఎర్లీ మార్నింగ్ నుంచి మా ఫాలోఅప్ ఉంటుంది. 6 నుంచి 7 దాకా వర్కౌట్స్ ఉంటాయి. 8 నుంచి 9 దాకా న్యూట్రిషన్ టాపిక్ ఉంటుంది. ఈవినింగ్ 6 నుంచి 7 దాకా హెల్పింగ్ హ్యాండ్స్ ఉంటుంది. మేము కొత్తగా మీకు big boss of weight loss challenge కూడా కండక్ట్ చేస్తున్నాం. దానికి రిజిస్ట్రేషన్ ఉంటుంది, దానికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ వెయిట్ లాస్ ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేయాలంటే అవన్నీ నేను నెక్స్ట్ ఒక మంచి వీడియో చేసి మీకు పెడతాను. అవన్నీ ఇంకా అల్టిమేట్ అన్నీ ఉంటాయండి మన దగ్గర, అన్ని రకాల ట్రైనింగ్ సపోర్ట్స్ ఉంటాయి. మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే పర్ఫెక్ట్ వే అనేది హెర్బల్ లైఫ్. వెయిట్ లాస్ అవ్వడానికి పర్ఫెక్ట్ ఆప్షన్ హెర్బల్ లైఫ్. హెర్బల్ లైఫ్కి వచ్చి మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఎలా అంటే జీరోగా ఉన్న మీరు హీరో అవ్వచ్చు. 30 కేజీలు తగ్గొచ్చు, ఎంతైనా తగ్గొచ్చు. ఇక్కడ తగ్గిన వాళ్ళు చాలామంది ఉన్నారు. డిస్క్లైమర్ ప్రతిదానికి వాళ్ళ పర్సన్ని బట్టి మారిపోయింది. డిస్క్లైమర్, ఇక్కడ డిస్క్లైమర్ అండి, ఖచ్చితంగా వెయిట్ అయితే తగ్గుతారు, మంచిగా ఆరోగ్యంగా మీరు బరువు అయితే తగ్గుతారు. మంచిగా ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అనుకుంటే కాల్ చేయండి. మీరు మంచిగా బరువు తగ్గుతారు, హ్యాపీ హెల్దీ లైఫ్ స్టైల్ అయితే ఉంటారండి. దీనికి నేను 100కి 100% గ్యారంటీ. నేను పర్సనల్గా 33 కేజీలు వెయిట్ తగ్గాను. నా దగ్గర వందలాది మంది వెయిట్ తగ్గారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. మన దగ్గర చిల్డ్రన్ న్యూట్రిషన్ ఉంటుంది, స్పోర్ట్స్ న్యూట్రిషన్ ఉంటుంది, ఉమెన్ హెల్త్ ఉంటుంది, మెయిల్ హెల్త్ ఉంటుంది, ఇలా రకరకాలు మనకి హెయిర్కు ఉంటుంది, స్కిన్కు ఉంటుంది, రకరకాలు ఉంటాయండి. మగవాళ్ళ సెక్సువల్ హెల్త్కి కూడా ఉంటుంది. ఆడవాళ్ళ మళ్ళీ అంటే ఎలా అని చెప్తారు అంటే గర్భసంచ హెల్త్కి, అంటే ఎవరైతే ఆడవాళ్ళు ఉన్నారో వాళ్ళ మెనోపాజ్ అంత మంచిగా ఉండాలి, దానికి ఉంటుంది. అన్ని రకాల విభాగాలలో మీకు న్యూట్రిషన్ దొరుకుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఉంటుంది. మీకు ఏది కావాలి, మీ హైట్ వెయిట్కి మేము ఏమి ఇవ్వాలి అది మేము చూసి ఇస్తాను, నేనే ఇస్తాను పర్సనల్గా. మేము అంటే మళ్ళీ నాది పెద్ద టీము, వాళ్ళందరూ మీకు కలిసి డిసైడ్ చేస్తారు అనుకోకండి. నేనే మిమ్మల్ని నా ఇంట్లో మనిషిలాగా చూసుకొని ఇస్తాను ప్రతిదీ, బడ్జెట్లో కానీ ఏదైనా. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఆర్థిక స్తోమత ఒకలా ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్లో ఉంటారు అందరూ. కాబట్టి ఎవరికి ఏది ఇవ్వాలో వాళ్ళకి అదే ఇవ్వగలము, అదే ఇస్తాము, వాళ్ళు అదే వాడగలరు కూడా వాళ్ళ ఆర్థిక స్తోమతకి. కాబట్టి మీకు నిజంగా వెయిట్ లాస్ అవ్వాలి, నిజంగా మీరు లైఫ్ని మార్చుకోవాలనుకుంటున్నారు, నిజంగా మీకు ఒక వెల్నెస్ కోచ్ కావాలి, అది నేను కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేసినట్లయితే డీటెయిల్గా ఇంకా మీకు చెప్తాము, దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వచ్చు. చాలామంది కాల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి నా ఫోన్ బిజీ వస్తే మీరు ఏమనుకోకండి, వాట్సాప్లో హాయ్ అని పెట్టి మీ పేరు, మీ ఊరు, మీ హైటు, వెయిటు, మీ బయోడేటా పెట్టండి. నేను దానికి తగ్గట్టు మీకు రిప్లై ఇస్తూ ఉంటాను. మీరు మళ్ళీ నాకు చాట్ చేయొచ్చు అనమాట, ఓకేనా? ఎందుకంటే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి కొంచెం అటు ఇటు రిప్లైలు అయినా ఇబ్బంది పడకండి. నేను ఖచ్చితంగా అందరికీ సమన్యాయమే చేస్తానండి. నా కస్టమర్లే నా దేవుళ్ళు, ఇది మాత్రం నేను ఒప్పుకుంటాను. నన్ను ఇంత స్థాయిలో నిలబెట్టిన మీ అందరికీ thank you, thank you so much. నా తల్లిదండ్రులకి, మా అత్తమామలకి మంచి పేరు తేవాలి, అది ఒక్కటే నా మెయిన్ ఎజెండా. డబ్బులు వస్తాయి రావు అదంతా సెకండరీ అండి. పావని మా ఇంటి అమ్మాయి అని మా అత్తమామ చెప్పుకోవాలి, పావని నా కూతురు, మా కూతురు అని గర్వంగా మా అమ్మ నాన్న చెప్పుకోవాలి. అలా నేను బతకాలి, అలాగే నేను బతుకుతాను. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. Bye bye.